అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఏప్రిల్ ఇరవై మూడు. మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. లూకా పదిహేను ఏడు. ప్రభువు యొక్క ఆనందము పరలోకములో ఆరంభమగును, భూమి మీద కాదు. లూకా పదిహేను పది. ఒక మానవుని హృదయములో పరిశుద్ధాత్మ దేవుని వాక్యము ద్వారా బలమైన ఒప్పుదలను, నిజమైన పశ్చాత్తాపమును కలిగించును. అతడు నిజముగా తన పాపములను ఒప్పుకొని తనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభువు మరణించెనని విశ్వసించిన ఎడల పరలోకమందు దేవుని దూతలందరి ఎదుట గొప్ప సంతోషం కలుగును. ఒక పాపి పశ్చాత్తాపడిన వెంటనే దేవుడు పరలోకపు వాయిద్యములతో పాటలు పాడుటకు దూతలనందరినీ పిలుచును. పశ్చాత్తాపపడిన పాపి హృదయంలో కూడా అదే పరలోకపు ఆనందము పోయబడును. కాబట్టి ఇది పరలోకము నుండి కలిగిన ఆనందం. ఒకవేళ అది బోధకుని నుండి వచ్చిన భూ సంబంధమైన ఆనందమైన ఎడల అది వెంటనే వాడిపోవును. ఒక దినమున ఒక కూడికలో కొందరు చేతిని పైకెత్తి మేము తిరిగి జన్మించితిమని చెప్పవచ్చును. ఆ తర్వాతి దినము ఒక కష్టతరమైన విషయంలో వారు మనసు నొప్పించుకుందరు. కానీ పరలోకము నుండి ఒక వ్యక్తిలోనికి వచ్చిన సంతోషం ఎన్నటికీ వాడిపోదు. అందుచేతనే ప్రభువైన యేసుక్రీస్తుకు ముందుగా వచ్చిన బాప్తిస్మమిచ్చు యోహాను మారు మనస్సును గురించి బోధించి మారు మనస్సుకు తగిన ఫలం ఫలించుడి అని చెప్పెను. యేసు ప్రభువు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనస్సు పొందుడి అని చెప్పుచూ ప్రకటించెను. మత్తయి నాలుగు పదిహేడు. బాప్తిస్మమిచ్చు యోహాను, యేసుక్రీస్తు ప్రభు ఇద్దరు కూడా పరిశుద్ధాత్మచే నింపబడుటను గూర్చి బోధించిరి. ప్రజలు తమ పాపములను ఒప్పుకొనిన ఎడల అది హృదయములో నుండి రావలెను, కానీ పెదవుల నుండి కాదు. పశ్చాత్తాపం అన్నది సరి అయినదని నిశ్చయించుకొనుటకు భయమును బట్టి మనము ఒప్పుకొనుట లేదని, లేక ప్రజలు మన గురించి ఏమనుకొందురని గాని, లేక మంచి పేరు కొరకు ఒప్పుకొనుట లేదని మనం నిశ్చయించుకొనవలెను. కొంతమందికి పశ్చాత్తాపమును గురించి సరి అయిన గ్రహింపు ఉండదు. వారు చాలా తేలికగా, ఓ దేవా, నేను ఒకవేళ ఇది చేసిన ఎడల లేక అది చేసిన ఎడల దయచేసి నన్ను క్షమించుము అని చెప్పుదురు. వారి పాపముల విషయమై వారికి నిజమైన ఒప్పుదల, విచారము ఉండవు.
యోబుకు దేవుని ప్రత్యక్షత కలిగింది. మునుపెన్నడును కలగని విధంగా యోబుకు దేవుని మహిమా సౌందర్యములు, ఆయన సర్వశక్తిని గురించిన ప్రత్యక్షత కలిగినది. అది అతనిని దేవుని సన్నిధిలో తనను తాను అసహ్యించుకొని ద్వేషించుకొనున్నట్లు చేసింది. మనము లూకా ఐదు ఎనిమిదిలో సీమోను పేతురు యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడను అని చెప్పెను. మన ప్రభు సీమోను పాపములు బయట కనుపరచుట గాని లేక గద్దించుట గాని చేయనవసరం లేదు. పేతురు యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప శక్తిని, గొప్పతనమును చూచి బహుగా ఒప్పించబడెను. మరల లూకా పంతొమ్మిది ఎనిమిదిలో జక్కయ్య ఎంత నమ్మకముగా పశ్చాత్తాపడను చూస్తున్నాం. అతడు డబ్బు విషయములో అవినీతిపరుడు అని చూపించవలసిన అవసరత ప్రభునకు లేదు. ప్రభువు యొక్క సన్నిధియే అతనిలో నిజమైన పశ్చాత్తాపమును, హృదయములో మార్పును తీసుకొని వచ్చింది. అందుచేతనే అతడు, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును అని ప్రభువుతో చెప్పెను. నిజమైన పశ్చాత్తాపము ద్వారా ఏ విధంగా పరలోకము నుండి సంతోషము మనకు కలుగునో చూస్తున్నాము. ఎవరైతే నిజముగా పశ్చాత్తాపపడుదురో వారి హృదయములలో కూడా ఇట్టి సంతోషము కుమ్మరించబడును. Praise the Lord.